కోనసీమ జిల్లా సరిపల్లి గ్రామంలో ఈరోజు మధ్యాహ్నం బీవీసీ ఇంజనీరింగ్ కళాశాల బస్సు స్టీరింగ్ రాడ్ ఇరిగిపోయి ఆరుగురు విద్యార్థులు తోటి ఉన్నటువంటి బస్సు పంట కాలువలో పడింది. ప్రమాదవశాత్తు విద్యార్థులకు ఎవరికి ఏమీ కాలేదు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వాతావరణ శాఖ హెచ్చరికల్ని జిల్లా కలెక్టర్ మహేష్ గారు ప్రైవేట్ పబ్లిక్ స్కూల్ ఏ కాలేజీ కూడా ఏ స్కూలు కూడా నిర్వహించొద్దని అధికారులకు స్పష్టమైనటువంటి నిర్దేశాలు జారీ చేస్తే, మరి బీవీసీ యాజమాన్యం అక్రమంగా దొంగచాటుగా విద్యార్థులకి ఇవాళ క్లాసులు నిర్వహించింది. ఆ సెలవు రోజుల్లో వాతావరణం బాగోకుండా కళాశాల క్లాసులు నిర్వహించడం వల్లే విద్యార్థులు ప్రాణ నష్టం, ఇంత ప్రమాదానికి గురి కావాల్సి వచ్చింది. కాబట్టి ప్రైవేట్ కళాశాలలో ప్రతి బస్సుకి ఫిట్నెస్ నిర్వహించాలని ఆర్టీఓ అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సెలవు రోజుల్లో కలెక్టర్ని ఆదేశాలు బేజీ చేయనటువంటి బీవీసీ యాజమాన్యంపై తగు చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.